నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. వెలుగొండను ప్రాజెక్టు పూర్తి చేయాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో ముప్పై పుట్టినరోజులు జరుపుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య విమర్శించారు. ఒంగోలు మల్లయ్యలింగం భవన్కు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ తదితరులు పాల్గొన్నారు. పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పూర్తిస్థాయి నిర్మాణానికి చంద్రబాబు నాయుడు మరో ముప్పై పుట్టినరోజులు చేసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య అన్నారు. సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభల ఆహ్వాన సంఘం ముగింపు సభ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన ఒంగోలు వచ్చారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలించేందుకు విచ్చేసిన సందర్భంగా చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా వెలుగొండ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ముప్పై పుట్టినరోజులు జరుపుకున్న వెలుగొండ ప్రాజెక్టు మాత్రం నిర్మాణం పూర్తి కాలేదని, దీనికి కారణం జగన్ ప్రభుత్వం అని పేర్కొనటం ఏంటని ప్రశ్నించారు. గత ముప్పై సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారని, మరో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నారని, ప్రస్తుతం ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారని, నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సమయంలో నాటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నేతృత్వంలో సిపిఐ ప్రకాశం జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, సహాయ కార్యదర్శి ఆర్ వెంకట్రావు బృందంతో కలిసి నిమ్మల రామానాయుడును కలవటం జరిగిందన్నారు. బడ్జెట్లో కేటాయించాల్సిన నిధులను కేటాయిస్తే వెలుగొండ ప్రాజెక్టు ఎప్పుడో పూర్తయ్యేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి జంగాల అజయ్ కుమార్, సిపిఐ ప్రకాశం జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, సహాయ కార్యదర్శి ఆర్ వెంకట్రావు, ఒంగోలు నగర కార్యదర్శి శ్రీరామ్ శ్రీనివాసులు పాల్గొన్నారు.
మన ఒంగోలులో జరిగినటువంటి సిపిఐ రాష్ట్ర మహాసభల ఆహ్వాన సంఘం ముగింపు సమావేశ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే మన చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామానికి సంబంధించినటువంటి దళితులపైన, మాదిగపల్లె పైన కొంతమంది పెత్తందారులు పోలీసుల సమక్షంలోనే విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారు. దాదాపు ఐదు మంది ఆసుపత్రి పాలు కూడా కావడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా జరిగినటువంటి ఘటన పైన మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటనలు పదే పదే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో హరిజనులపైన, దళితులపైన, గిరిజనులపైన, వీకర్ సెక్షన్స్ పైన దాడులు పదే పదే పునరావృతం అవుతూ ఉన్నాయి. చట్టాలు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా అవి సరైన పద్ధతుల్లో అమలు కావడం లేదు. మరి నిన్ననే మన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మన జిల్లాకు వచ్చారు. వెలుగొండ ప్రాజెక్టు దగ్గరికి వచ్చి ఆయన చాలా గట్టిగా చాలా చిలకల పలుకులన్నీ పలికిపోయాడు. చాలా గొప్పగా చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా వెలుగొండ ప్రాజెక్టుకు తొంభై ఆరులో శంకుస్థాపన చేశాం. ముప్పై సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా అది ఇంతవరకు పూర్తి కాకపోవడం చాలా బాధగా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు ముసలి కన్నీరు గార్చాడట. ఆ కన్నీరుని తీసుకొని వచ్చి వెలుగొండ ప్రాజెక్టులో నీళ్లు లేవని చెప్పి వాటిని కూడా అదనంగా పోసాడని చెప్పి నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు. ఇదే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వం మీరు కొత్తగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎలక్ట్ అయినటువంటి సందర్భంలో ఇదే జిల్లా పార్టీ కార్యదర్శి గారు, పక్కన అసిస్టెంట్ సెక్రటరీ గారు, సిపిఐ నాటి రామకృష్ణ గారు, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి సమక్షంలో మీతో కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. విజయవాడలో వచ్చేటువంటి బడ్జెట్లో కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఇది పూర్తి కావడానికి ప్రతి బడ్జెట్లో కనీసం ఒక రెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించమని చెప్పి మేము డిమాండ్ చేస్తే, అంటే మూడు వందల కోట్లు మూడు వందల ఐదు కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తే కావాల్సిన నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బులు నువ్వు కేటాయించేటప్పటికీ మరొక ముప్పై సంవత్సరాలు పడుతుందా? అప్పటికి చంద్రబాబు నాయుడు గారి బర్త్డేలు ఇప్పటికి ముప్పై వచ్చాయి. మళ్ళీ ఆ తర్వాత ఎన్ని బర్త్డేలు రావాలి అంటే ప్రకాశం జిల్లా వాళ్లకు నీళ్లు దక్కాలంటే, నెల్లూరు జిల్లా వాళ్లకు నీళ్లు దక్కాలంటే, కడప జిల్లా వాళ్లకు నీళ్లు దక్కాలంటే మీరు ఎన్ని బర్త్డేలు చేసుకోవాలని చెప్పి మేము సిపిఐగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి కాకెమ్మ కథలు కాదు కావాల్సింది. నిర్దిష్టంగా నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు పారించగలిగినటువంటి దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ప్రజలకు తాగునీరు అందించగలిగినటువంటి ఇంత పెద్ద గొప్ప ప్రాజెక్టుకు ప్రాధాన్యత క్రమంలో ఆర్ఆర్ ప్యాకేజ్ అక్కడ ఇచ్చి ప్రజలకు కావాల్సినటువంటి పద్ధతుల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేయకుండా ఈ ముప్పై సంవత్సరాల కాలంలో మీరు పదిహేను సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారా? మరి పదిహేను సంవత్సరాల కాలం పాటు మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారా? ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మీరయ్యారా? ఎందుకు సార్ ఇవన్నీ అబద్ధాలు మాటలు మాట్లాడి కరువు జిల్లా, ముందే వలసలు పోతున్న జిల్లా, మళ్ళీ వారి నోట్లో మట్టి కొట్టేటువంటి మాటలు కాకుండా నిర్దిష్టంగా చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్లో వచ్చేటువంటి బడ్జెట్లో ప్రాధాన్యత క్రమంలో కనీసం నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు కేటాయించి మీరు రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తామంటే ఎవరైనా నమ్ముతారు. అట్లా కాకుండా పావలా అర్ధ రూపాయి చేతిలో పెట్టి మీ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని చెప్పి మీ రాజకీయ కారణాలతో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి తిట్టా, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తిట్టా, ప్రజలేమో గాలి కొదిలేయ. ఈ పద్ధతుల్లో కరెక్ట్ కాదని చెప్పి నిమ్మల రామానాయుడు గారికి కూడా చెప్తూ, సెంటిమెంట్ డైలాగులు కాదు కావాల్సింది, ఆచరణలో నీటిపారుదల ప్రాజెక్టులకు డబ్బులు కేటాయించి ప్రాధాన్యత క్రమంలో వెనకబడ్డటువంటి జిల్లాలకు నిధులు కేటాయించడం ద్వారా ఆ జిల్లాలను సమగ్రాభివృద్ధి చేయడం ద్వారా వ్యవసాయ రంగం డెవలప్ కావడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి వ్యవసాయ రంగంలో మరింత ఇది వ్యవసాయం దండగ కాదు పండగ అనేటువంటి పద్ధతిలో వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది.